సూచనా ఫోర్ నేపాలి కాపాలి కవాలి ఓం భీం భద్రకాళి బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది చా ఆ విషయం మాకు తెలియదు మరి దెయ్యాన్ని డైరెక్ట్ గా చూపిస్తా మీరు తెరవేయండి చాలు చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి ఏం చూపిస్తాడు రాదిగో చూడండి మీట్ మంత్రికుడు సార్ మంత్రి ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగైనా అలగొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్లిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి రా అలాగంటే అలా స్వామి మా డబ్బులేమైపోవాలి నువ్వు ఒక పని చేయ ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపో అద్దం దింపు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి మీ బాధ ఏమీ తిరిగినట్టు నగరాజులా మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ తెలుసా రే తలలో చప్పుడు వస్తుందిరా ఈ కొబ్బరిగా ఉప్తారు చూడు అలా చప్పుడు వస్తుంది తెలుసా నవ్వుతావేంట్రా నువ్వు ఋషి దయ్యాలనుకుని నీ ఫోటోలో బెడ్షీట్ లో చుట్టి దాచి పెట్టేశాను అయ్యో నేనలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా Uh <laughs> ఇంత అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్లోంచి లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడడం క్రైమ్ తెలుసా ఒక మంచి లాయర్ ఐ కెన్ సూ యూ నేను చెప్పేది కాస్త నాకు యాక్సిడెంట్ అయిన రోడ్లోకి రోడ్ బ్లాక్ నేను ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షను లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడి నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి ఏంటా కంట్లో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు

వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను ఒక్కడిని కూడా వదలను మాధవి అర్జున్ అర్జున్ అసలు నీకు బుద్ధి ఉందా నువ్వు బతికున్నంత కాలం గొడవతో నేను జీవితం గడిచిపోయింది ఇప్పుడు మనం చనిపోయాం అర్జున్ దయచేసి అర్థం చేసుకో ఇప్పుడు నీ వల్ల ఋషికి ఏమన్నా అయితే అర్జున్ ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే రిషి ఇక్కడతో వదిలే అర్జున్ ఎందుకు మన జీవితం ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్ మనం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్ నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు మనకి అన్యాయం చేయనుంటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్ చచ్చిపోయిన తర్వాత పగ ద్వేషం కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్ వీలైనంత త్వరగా రిషిదీయాల బాడీలు వదిలేసి వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చెప్పేది విను అర్జున్

తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ ఐ మీన్ థింగ్స్ దట్ రిలేటెడ్ టు అందుకే రిషి బ్రెయిన్ కన్ఫ్యూజన్ లో ఉంది మరి నువ్వేమీ జస్ట్ రిలాక్స్ బ్లడ్ వామిటింగ్ అనేది చాలా నార్మల్ సిమ్టమ్ బట్ విల్ వరీ డాక్టర్ నోజులో నుండి బ్లీడింగ్ అవడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది డాక్టర్ జస్ట్ మినిట్ దీన్ని కేసు కొడుతూ ఓకే డోంట్ స్టాప్ యాక్షన్ అది చేస్తూనే బాల్ ని పైకి విసిరేసి క్యాచ్ సీరియస్ ఆల్ రైట్ యస్ నో చూసారుగా మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో సర్కస్లో జిమ్నాస్టిక్స్ జగ్లింగ్ యాక్రోబ్యాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరి వ్యక్తుల జ్ఞాపకాలు ఇమోషన్స్ రిషికుండే భయం అర్జున్కుండే కోపం బాధ ఇలా అన్ని రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను అందుకే